పక్షులు చెట్లపైన గూడు కట్టుకొని గూడులో నివసిస్తుంటాయి. కాబట్టి చెట్టు పక్షులకి ఆవాసం. సాలెపురుగు సాలెగూడులో నివసిస్తుంది. కాబట్టి సాలెగూడు దాని ఆవాసం. కోతులు చెట్లపైన జీవిస్తుంటాయి. కాబట్టి చెట్లు కోతుల యొక్క ఆవాసం. తేనెటీగలు తేనెతెట్టిలో చెట్లపై నివసిస్తుంటాయి. కాబట్టి చెట్లు తేనెటీగలకు ఆవాసం. వానపాములు నేలలో నివసిస్తుంటాయి. కాబట్టి నేల వానపాముల యొక్క ఆవాసం. బల్లులు గోడలపైన జీవిస్తుంటాయి. కీటకాలు గేదెల చర్మం పైన నివసిస్తున్నాయి. కాబట్టి గేదెల చర్మం ఆ కీటకాల యొక్క ఆవాసం. వివిధ రకాల జంతువులు అడవులలో నివసిస్తుంటాయి. కాబట్టి అడవులు జంతువుల యొక్క ఆవాసం. ఇలా జీవి నివసించే ప్రదేశాన్ని ఆవాసమని అంటారు.